ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు బెండకాయని కోడిగుడ్డు ఎండ్రాయిలు పులుసు పెడుతున్నానండి. దానికోసం ఎగ్స్ అయితే నేను ఆల్రెడీ బాయిల్ చేసేసుకున్నానండి, చేసుకున్నాను కూడా. ఎండ్రాయిలు అండి, టమాటాను ఒక 3 టమాటాలు తీసుకుని స్మాష్ చేసుకున్నానండి చేతితోటి. తర్వాత 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఇంకొన్ని బెండకాయలను అయితే కడిగేసుకొని కట్ చేసుకుని ఆరబెట్టుకున్నానండి. దాంట్లోకి చింతపండు పులుసు కూడా పక్కన పెట్టేసానండి. కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆయిల్ వేడైంది కదండి, కొంచెం పసుపు వేసాను. కొంచెం ఫ్రై అవ్వాలండి. ఎగ్స్ అయితే ఫ్రై చేసానండి, అయిపోయింది. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లోను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నామండి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నామండి. కొంచెం త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. ఓకే అండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి కదండి. దీంట్లో మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఎండ్రాయిలు ఇవి కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, ఎండ్రాయిలు ఫ్రై అయినాయి కదండి. ఎండ్రాయిలు మనం వేసిన జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం స్మాష్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా దీంట్లో వేసుకుందామండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందాం అండి. టమాటా కూడా బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసేసుకుందామండి. ఈ బెండకాయ ముక్కలు కూడా నూనెలో బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. బెండకాయ ముక్కలు కూడా బాగా మగ్గినాయి కదండి. దీంట్లో 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే అయిపోయింది, మా ఇంట్లో లేదు, అందుకనే నేను ఓన్లీ కారం ఒకటే వేస్తున్నానండి. ఈ కొంచెం కారం మనకి బెండకాయలకు పట్టే వరకు మనం కలుపుకుందామండి. అండి కారం కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు అయితే వేసేసుకుందామండి. కొంచెం వాటర్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంక ఇందులో ఏమీ ఎక్కర్లేదండి, అన్నీ వేసేసాం కాబట్టి. కొత్తిమీర, కరివేపాకు కూడా నేను ముందే వేసేసానండి. ఒక 10 మినిట్స్ అయితే మనకి కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోతుందండి. దీంట్లో ఇంకా ఎగ్స్ కూడా వేసేసుకుందామండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి ఎగ్స్, అవి కూడా వేసేసుకుందాం friends. Okay friends, finally curry అయితే అయిపోయిందండి. ఇదిగోండి బెండకాయ కోడిగుడ్డు ఎండ్రాయిలు వేసి పులుసు పెట్టాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి, ఇలాగా ట్రై చేయండి. కర్రీ అయితే సూపర్ ఉంటుందండి, రైస్లోకి చపాతీలకు కూడా ఫ్రెండ్స్. ఓకే అండి, కర్రీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much. Bye friends.